కొత్త లిక్కర్ పాలసీ విధానం అయితే అమల్లోకి వచ్చేసింది. ఇక నుంచి తెల్లార్లు తాగొచ్చు జనాలు. ఎందుకంటే ఇప్పటి వరకు బార్లకు సంబంధించి ఒక సమయం ఉంది, ఉదయం 11 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అనేది. ఇప్పుడు దాన్ని మార్చారు, ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకునంట. అంటే ఇంకా రాత్రి ఇంకా తెల్లవార్లు మొత్తం లేచిన కానీ సాయంత్రం దాకా ఇంకా మందుకైతే లోటు ఉండదు. వాస్తవానికి ఇంతకుముందు ఆ సమయాన్ని తగ్గించి రేట్లు పెంచి మద్యానికి బానిసలయ్యే వాళ్ళని తగ్గించాలి అనేది గత ప్రభుత్వం తీసుకుంటే నిర్ణయం, దాన్ని మొత్తం వ్యతిరేకించారు జనాలు, అది వద్దు అనుకున్నారు, ఆ ప్రభుత్వాన్ని దించేశారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు మరి ఎంతవరకు ప్రజలు స్వాగతిస్తారు అనేది అయితే చూడాలి. ఓకే, ఇది ఒక రకంగా సంపద సృష్టిగా, దీనికి ఒక సంపద సృష్టికి ఒక ప్రధాన ఆదాయ మార్గంగా చూసుకుంటుందా ప్రభుత్వం అనేది. ఏది ఏమైనా నూతన బార్ పాలసీని ఎక్సైజ్ శాఖ ప్రకటించింది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి కొత్త బార్ పాలసీ అయితే అమల్లోకి రాబోతోంది. వాస్తవానికి ఇప్పుడు లాటరీ విధానంలో కొన్ని బార్లు అయితే కేటాయించారు. దాదాపు 840 బార్లకు ప్రస్తుతం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో గీత కార్మికులకు కూడా ఒక 10% ఇస్తానని చెప్పారు. అంటే 84 బార్లు అయితే వాళ్ళకి విడిగా నోటిఫికేషన్ అయితే ఇస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే బార్ల పని వేళలు కూడా 2 గంటలు పెంచారట. ప్రస్తుతం ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు బార్లు పనిచేస్తాయి. కొత్త పాలసీలో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు పనిచేస్తాయి. అయితే లాటరీ విధానంలో దరఖాస్తుల పరిమితిపై నిబంధన పెట్టింది. ఒక్కో బార్ కనీసం 4 దరఖాస్తులు వస్తేనే లాటరీ తీస్తారట. ఒక దరఖాస్తుకి 5 లక్షల నాన్ రిఫండబుల్ ఫీజుగా నిర్ణయించింది. అదనంగా మరో 10,000 కూడా చెల్లించాలి. లైసెన్స్ ఫీజును 3 కేటగిరీలు అయితే నిర్ణయించబోతున్నారు. ఏది ఏమైనా ఇక నుంచి మందుకైతే లోటు ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్ధరాత్రి 12 గంటల వరకు ఎప్పుడు వెళ్ళినా సరే బార్లు తెరిచే ఉంటాయి. బార్లు బార్లా తెరుచుకొని ఉంటాయి. ఇక నుంచి తెల్లార్లు తాగొచ్చు.